ప్రజాసేవే ధ్యేయంగా మహిళా నాయకత్వానికి ఒక కొత్త గౌరవం తీసుకొచ్చినటువంటి వ్యక్తిత్వం. ప్రజల సమస్యలను కేవలం వినటం కాదు, వాటిని తన వ్యక్తిగత బాధ్యతగా తీసుకొని పరిష్కార దిశగా అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ధైర్యశాలి. మహిళలకే కాదు, యువతకు, కుటుంబాలకు, సమాజానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి వారి నాయకత్వం గౌరవ ఎమ్మెల్యే గారు కడప మరియు ప్రభుత్వ విప్ గౌరవనీయులు రెడ్డప్ప గారి Madhavi Reddy గారు ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించవలసిందిగా వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ముందుగా ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలలు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ దినం ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మంత్రులు కొల్లు రవీంద్రన్నకి, అలాగనే సవిత గారికి, అలాగే కడప పార్లమెంట్ అధ్యక్షులు భూపేష్ రెడ్డి గారికి, అలాగనే వేదిక మీద ఉండి ఈ యొక్క ఈరోజు ప్రాధాన్యతగా ఈరోజు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్క డైరెక్టర్కి, అలాగనే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు యాటగిరి రాంప్రసాద్ కడప నుంచి ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్గా ఎన్నికైనందుకు శుభాకాంక్షలు మొట్టమొదటిసారిగా తెలియజేసుకుంటా ఉన్నాను. యాటగిరి మేము ఫిష్ అంటాం, ముద్దుగా ఫిష్ అని పిలుస్తామన్నమాట. యాటగిరి నా యొక్క నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నా కుటుంబ సభ్యుడు. ఇవాళ తెలుగుదేశం పార్టీ 2024లో అధికారంలోకి వచ్చాక పేద బలుగు బలహీన వర్గాలకు, అలాగనే ముఖ్యంగా బీసీ పక్షపాతిగా వ్యవహరిస్తూ ఉంది. అందుకు నిదర్శనమే కడప నియోజకవర్గం నుంచి 6 మంది బీసీ నాయకులకు పదవులు వచ్చాయి ఈ సంవత్సరంలో. మా డైరెక్టర్లందరూ ఈడే ఉన్నారా? ఉన్నారా లేదా? ఈరోజు మన పోలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క కడప నియోజకవర్గానికి పదవులు తెప్పించడానికి ఈ పార్టీ కోసము 2024 సంవత్సరంలో ఎన్నో రోజులుగా ఎమ్మెల్యే ఎన్నిక కాలేదు. 24వ సంవత్సరంలో ఒక మహిళను తెలుగుదేశం పార్టీలో కడపలో చరిత్ర తిరగరాస్తూ గెలిపించిన కార్యకర్తలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ దాదాపు 9 నుంచి 10 మంది కార్యకర్తలకి ఈరోజు నామినేటెడ్ పోస్టులు వచ్చినాయి కడప నియోజకవర్గం నుంచి. అందులో ఇద్దరు చైర్మన్లు, ఒకరు పాలకొండ చైర్మన్ రెడ్డయ్య యాదవ్ బీసీ, రెండవ వ్యక్తి చైర్మన్ యాటగిరి రాంప్రసాద్ బీసీ. ఈరోజు కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని పునర్నిర్మిస్తా ఉన్నాము, పటిష్టం చేసుకుంటా ముందుకెళ్తున్నాము. తెలుగుదేశం పార్టీ విధి విధానాలకు కట్టుబడి పనిచేస్తున్న ప్రతి ఒక్క నాయకుడిని గుర్తించి వాళ్ళకు దక్కాల్సిన గౌరవాన్ని వాళ్ళకు దక్కే విధంగా పని చేయడానికి సర్వతా కడప నియోజకవర్గం నుంచి నేను కానీ, కడప పార్లమెంటు నుంచి ఉమ్మడి కడప జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు కానీ కట్టుబడి ఉన్నామని ప్రతి ఒక్కసారి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ దినం తెలుగుదేశం పార్టీ మత్స్యకారులకు ఎంతగానో సపోర్ట్ చేస్తూ వాళ్లకు వాళ్ళ అభ్యున్నతికి, వాళ్ళ సమగ్రాభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. అందులో వాళ్ళకి డీజిల్ రేట్లు తగ్గించడం కానీ, అలాగని ఎక్స్గ్రేషియా కూడా 10 లక్షల రూపాయలు పెంచడం కానీ, అలాగనే ప్రాసెసింగ్ యూనిట్లలో 50% సబ్సిడీ ఇవ్వడం కానీ, అలాగనే పవర్ ఛార్జెస్లో లాస్ట్ అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి గారు వాళ్ళకి కరెంటు ఛార్జీలు కూడా సబ్సిడీ రూపంలో తగ్గించడం కానీ, ఇలాంటి అనేక కార్యక్రమాలు మత్స్యశాఖ అభివృద్ధికి ఆయన కృషి చేస్తూ ఉంటారు. అలాగనే అసెంబ్లీలో చెప్తారు, ఆక్వా ప్రోడక్ట్స్ అంటే ఫిష్ను, ప్రాన్స్ను ఎక్కువగా తినాలి, ప్రోటీన్ కోసం ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్లో మీరు తినాలి, మత్స్యకారులను ప్రోత్సహించు, దీని ప్రొడక్టివిటీ పెంచాలి, సేల్స్ పెంచాలి, కన్సంప్షన్ పెంచాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క అసెంబ్లీలో చెప్తా ఉన్నారు. ఆ ప్రతి ఒక్క మాట ఇక్కడున్న ప్రతి ఒక్క మత్స్యకారుడి యొక్క అభివృద్ధి కోసం ఉపయోగపడే మాటని మరొక్కసారి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకొక మాట ముందుకు పోయి ముఖ్యమంత్రి గారు, నేను ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క రోజు ఫిష్ కానీ ప్రాన్స్ కానీ తింటాను ప్రోటీన్ కోసం అని చెప్పి, ఈ విధంగా ఫిషరీ మీద డిపెండ్ అయిన వాళ్ళందరికీ ఆ ప్రోడక్ట్ కోసం, ఆక్వాకల్చర్ మీద ప్రోడక్ట్ కోసం డిపెండ్ అయిన వాళ్ళందరి నుంచి వాళ్ళ యొక్క మార్కెట్ పెరగడానికి, ఉత్పత్తి పెరగడానికి, వినియోగం పెరగడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున పనిచేస్తూ ఉంది అంటే అదంతా మనందరం చేసుకున్న అదృష్టంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకి రాజ్యాధికారం ఇవ్వాలని పాటుపడతా ఉంది. ఈ పార్టీ పుట్టిందే బీసీల అభివృద్ధి కోసము, బలుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసము. అన్న ఎన్టీఆర్ రాజ్యాధికారాన్ని మొట్టమొదటిగా బీసీలకు పరిచయం చేసి వాళ్ళని భుజాల మీద ఎత్తుకుతున్న పార్టీ ఏంటంటే తెలుగుదేశం పార్టీ అని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. అన్ని రకాల కుల వృత్తుల వారు గౌరవంగా జీవించాలనే ఉద్దేశంతో టీడీపీ పార్టీ ముందుకెళ్తా ఉంది. ఆ యొక్క ప్రయత్నాన్ని ఈ 24వ సంవత్సరం నుంచి ఇంకొక పెద్ద ఎత్తున తీసుకుపోతూ అత్యంతగా ప్రాధాన్యత బలుగు బలహీన వర్గాలకు తీసుకుపోతా ఉంది. ఈరోజు 2024వ సంవత్సరంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అత్యంత ప్రాధాన్యత బీసీలకు ఇస్తూ వాళ్ళకు తగ్గాల్సిన రాజకీయ గౌరవం కానీ, వాళ్ళకు దక్కాల్సిన ఆర్థిక గౌరవం కానీ ప్రతి ఒక్కటి ఇస్తూ బీసీలను ముందు తీసుకెళ్తూ బీసీలతో చేయి చేయి కలిపి ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి రాబో కాలంలో బీసీలందరూ తెలుగుదేశం పార్టీని సంపూర్ణంగా సమర్థిస్తూ అలాగనే మన యొక్క అభివృద్ధిని మన చేతుల్లో తీసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ రాటగిరి రాంప్రసాద్ కానీ, ఈరోజు ప్రమాణం స్వీకారం చేసిన డైరెక్టర్లు కానీ ప్రతి ఒక్క మత్స్యకారుడికి వాళ్ళు ఉపయోగపడే విధంగా, వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి పనిచేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం. Thank you.